ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనము శంకర్మఠ్ నల్లకుంట హైదరాబాదులో ఉన్నామండి. ఈ టెంపుల్లో జరిగే ఈ కార్యక్రమం ఏంటి అని అంటే గోపద్మ ఉద్యాపన కార్యక్రమం జరుగుతుంది. ఇది ఏంటి, దీని ప్రాధాన్యత ఏంటి అనేది మనము ఆ అర్చకులతోనే మనం చెప్పించుకుందాము. ఇంకొకటి ఏంటి అంటే ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న ఈ పంతులందరూ యాదగిరి గుట్ట నుంచి వచ్చిన ప్రధానమైన అర్చకులు అని చెప్పొచ్చు అనమాట.
నేను టోటల్గా తీసుకుని వచ్చిన తర్వాత మీతో మాట్లాడిస్తాను.
ఇంకా అంటే అందరికంటే ఇంపార్టెంట్ అర్చకునైన సత్యనారాయణ శర్మ గారితో మనము ఈ కథ వివరణ కూడా తెలుసుకుందాము. అంటే ఈ కథ ఎలా చేసుకుంటారు అని అంటే గోపద్మ ఉద్యాపన ఆషాఢ శుద్ధ ఏకాదశి నుండి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు ఈ నోము చేసుకోవాలి. అంటే ఫైవ్ ఇయర్స్ చేసుకోవాలన్నమాట ఒకసారి స్టార్ట్ చేస్తే. అయితే దీన్ని ఎలా అంటే కార్తీక శుద్ధ ద్వాదశి రోజు ముప్పై మూడు మందికి వాయనం పెట్టుకోవాలి. ఈ ముప్పై మూడు మందికి వాయనం ఎలా అంటే ముప్పై మూడు కలశాలు, ముప్పై మూడు కాయిన్స్, ముప్పై మూడు స్వీట్స్, ఇలా గాజులు, పసుపు, కుంకుమ అన్నీ కలిపి వాయనం ఇచ్చేదనమాట. ఈ వాయనంలో ఇచ్చే పద్ధతులు. ఇక ఒకటి ఇంకొకటి ఏంటంటే లక్ష ముగ్గు ఒక్క సంవత్సరములో కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఈ పెట్టుకున్న తర్వాత మనం చేయాల్సినది పని ఏంటి అంటే గోపద్మ ఉద్యాపన కథ ఉంటుంది. అది ప్రతి ఏకాదశి రోజు కథ చదువుకోవాలి. తులసమ్మ దగ్గర ముప్పై మూడు పద్మాల ముగ్గు పెట్టుకొని గో అభిషేకము, కృష్ణుడి అభి అభిషేకము చేసుకోవాలి. మళ్ళా తర్వాత ఏంటి అంటే అష్టోత్తరము కూడా చదువుకోవాలి అన్నమాట. ఇలా ఫైవ్ ఇయర్స్ చేసుకున్న తర్వాత ఈ చతుర్మాసి వ్రతము అని అంటారు. అంటే కార్తీక శుద్ధ ద్వాదశి రోజు ఉద్యాపన చేసుకొని చేసుకునే ఈ కార్యక్రమాన్ని చిలుకు ద్వాదశి అని కూడా అంటారని ప్రధానమైన అర్చకులతోనే మనము తెలుసుకున్న ఈ వివరాలు అనమాట. సో నేను చెప్పడంలో ఏదైనా చిన్న మిస్టేక్ ఉంటే నాకు క్షమించండి. నేను తెలుసుకొని వివరంగా తెలుసుకొని ఇక్కడ నేను వీడియోలో చెప్తున్నాను. ఇంకొక విషయం ఏంటి అంటే ఇక్కడ ఉన్న ఈ ముప్పై మూడు కపుల్స్ జంటలు ఎలా అంటే యాదగిరి గుట్ట నుండి వచ్చిన అర్చకులు ఉన్నారు, మన శంకర్మఠ్ టెంపుల్లో ఉన్న అర్చకులు కూడా ఉన్నారనమాట. సో వీళ్ళనమాట. ఇంకొక విషయము, ఈ మొదటి విషయం ఏంటంటే అంటే ఈ వివరణ ఈ కథ గురించి తెలుసుకోవడానికి ప్రధాన ఆ యాదగిరి గుట్ట ప్రధానమైన అర్చకులైన సత్యనారాయణ శర్మ గారితో మనం ఈ కథ సారాంశము ఎలా ఉంటుంది, దీని వలన అంటే ఈ వ్రతము నోముకుంటే అంటే ఈ నోము నోముకుంటే మనకు వచ్చే ఫలితాలను కూడా వివరంగా తెలుసుకుందాము. సౌభాగ్యము అన్నీ కలుగుతవి, కష్టాలు తొలగిపోతవి ఈ వ్రతం చేసుకోవడం మూలాన అని చెప్తున్నారు.
ఒక్కొక్కరు వీలుంటే ఒక సంవత్సరంలో కూడా చేసుకుంటారట. కానీ ఒక్కసారి మనం ఈ వ్రతం స్టార్ట్ చేసిన తర్వాత ఫైవ్ ఇయర్స్ తప్పకుండా చేసుకోవాలన్నమాట. ఆ పొద్దు ఆ ఫైవ్ ఇయర్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ వీళ్ళు ఇచ్చే వాయనము ఇప్పుడు మనం వీడియోలో అనమాట. ఈ వీడియో పెట్టే ముందు అంటే ఈ వ్రతం గురించి వివరంగా తెలుసుకోవాలి కాబట్టి.
ఉండనివ్వండి, పర్లేదు. ఉండనివ్వండి. ఆహా, అయినా కనిపిస్తలేదు.
ధార్మిక మహాశయులారా, పరమ పవిత్రమైన భారతావనిలో, పైగా భాగ్యనగరంలో శ్రీ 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 జగద్గురు ఆది శంకరాచార్యుల వారు జగద్గురు శంకర మఠంలో మహావైభవోపేతంగా ఈ కార్యక్రమం నిర్వహింపబడింది. దీనికి ఐదు వ్రతముల యొక్క ప్రాధాన్యత కలదు. ఇది పరమ పావనమైన కార్తీక మాసం, పైగా శుక్లపక్ష ద్వాదశి మరియు విష్ణుమూర్తి ప్రీతికరమైనటువంటి బుధవారం, శివకేశవులకు ప్రీతికరమైన మాసం. ఇందులో మరొక విశేషం ఏమిటంటే నేడు రేవతి నక్షత్రం కలిసి రావడం మరొక విశేషం. నక్షత్రములు ఇరవై ఏడు అయితే చివరి నక్షత్రం రేవతి కాబట్టి ఈ నక్షత్రంలో ఈ యాజమాన్యం తరఫున మనవాళ్ళు అనగా యాదాద్రి క్షేత్ర వాసులు, అత్యున్నత అధికారులకు దగ్గర అంతేవాసులైన ఆఫీసర్ వాళ్ళ యొక్క ఈ కార్యక్రమం బ్రాహ్మణోత్తములు దుర్బల వారిచే నిర్వహింపబడింది. వీరు ఎంతో కాలం నుండి లక్షవర్తులు తయారు చేసుకొని ఆ లక్షవర్తి వ్రతం నేడు వెలిగించాలి ఈ మఠంలో అనేది ప్రధాన ఉద్దేశ్యం. దానికి తోడుగా ఏమిటంటే మథనద్వాదశి అంటే చిలుకు ద్వాదశి అనేది దీనికి పేరుంది. క్షీరాబ్ధి వ్రతము అంటారు. వ్రతరత్నాకరంలో వీటికి చాలా వైశిష్ట్యం ఉంది. అయితే చిలుకు ద్వాదశి చేసి ఆ చెరుకు పాలను వాళ్లపై చిలకరించుకొని స్నానాదులయ్యి పూర్తి చేసుకొని శుద్ధ స్వరూపులయ్యి పరమ పవిత్రమైన భక్తి భావంతో స్వామిని ఆరాధించడం ప్రధాన ఉద్దేశ్యం. ఆ తర్వాత ఏమిటంటే మథనద్వాదశి అంటారు దాని సంస్కృత పదంలో మథనద్వాదశి, తెలుగులో చిలుకు ద్వాదశి. ఇవి పూర్తయిన తర్వాత కైలాస గౌరీ వ్రతం అని రెండవ వ్రతం. అనగా ఏమిటంటే వాళ్ళ యథాశక్తిగా పసుపు కొన్ని కిలోల తరబడి కొన్ని కిలోల తరబడి కుంకుమ, అసలు సువాసిని అర్చన ప్రీత శోభన శుద్ధమానసాయ లలితా సహస్రనామాలలో దేవీపరంగా విశిష్టమైన అంశం కలదు. ఆ నామాన్ని పురస్కరించుకొని ఆ దేవి సంప్రీతురాలు కావాలనే భావనతో ఎంతోమంది సువాసిని జనమునకు మా సువాసిని స్వరూపిణి అయిన మా వీణమ్మ గారు వాళ్ళందరికీ కూడా పసుపు కుంకుమలన్నీ కూడా పేరంటం ఇచ్చుకున్నారు. ఆ తదుపరి అనగా మొదటి మథనద్వాదశి వ్రతం, రెండవదేమిటి కైలాస గౌరీ వ్రతం. ఇవి రెండు పూర్తయిన తర్వాత ముప్పై మూడు కలశముల యందు లక్ష్మీనారాయణ ప్రతిమలు మరియు ఆవులేగలతో కూడిన వెండి ప్రతిమలను కలశాలలో ఉంచి వాటిపైన టెంకాయలు మడుపులు ఇవన్నీ కూడా పెట్టి మహామండపం ఏర్పరచి అందులో బ్రహ్మకలశం, రుద్రకలశం, విష్ణు కలశం త్రిమూర్తులే ప్రాధాన్యం కాబట్టి ఆ మూడు కలశాలను ఆవాహన చేసుకున్నాం ఆయా మంత్రములతో ఆయా శ్లోకములతో.
ఆ తర్వాత రుద్ర నమకం చమకం పంచసూక్తాలతో అభిషేకాలు చేశాం. పంచామృత అభిషేకం, నారికేళ అభిషేకం, ఫలోదకం, వీటన్నిటి శుద్ధోదకం, గంగాజలం, పన్నీరు, వీటన్నిటి చేత కూడా అభిషేకాదులు పూర్తి చేశాం. షోడశోపచారములు గావించాం. ఆ తరువాత సహస్రనామార్చన మరియు అష్టోత్తరార్చనలు, సరస్వతీ సహస్రనామార్చన మొదలైన అర్చనలన్నీ పూర్తి చేశాం. ఆ తరువాత పరమా పరమాత్మనికి మహానివేదన గావించాం. తర్వాత శిరాపూరి మొదలైన నైవేద్యాలు, నారికేళ ఫలములు, మిగతా ఫలములచే నివేదన పూర్తి చేసి మహానిరాజ అన్నవరం సత్యనారాయణ స్వామి శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ అనే అలాంటి గీతములతో అనేక సువాసిని బృందముచే మంగళ గీతాలన్నీ పాడించాం.
ఓహో!
ఆ తర్వాత ఈ అన్నిటికి కలిపి కథలు ఉన్నాయి కదా, ఒక్కొక్క కథ అసలు ఎందుకు చెయ్యాలి, స్త్రీలకు గల సువాసనీత్వం పెరగడానికి ప్రాధాన్యం ఇందులో. ఈ ఐదు వ్రతముల యొక్క మౌలికమైన ఉద్దేశం ఏమిటంటే సువాసనీలకు ఆయుష్యము, ఆరోగ్యము, సౌభాగ్యము, సువాసనీత్వము, సౌజన్యము, సౌశీల్యము మరింత పెరగాలనే సదుద్దేశంతో నిర్వహింపబడ్డాయి ఈ ఐదు వ్రతములు. అందులో సత్యనారాయణ స్వామి వ్రతం కార్తీక మాసంలో చేయాలి కదా, అది కూడా ఆలోచించి ఏం చేశామంటే పూజా విధానం, నవగ్రహ మండపారాధన, కలశ స్థాపన చేసి ఆ తర్వాత ఐదు కథలు శ్లోకాలు చదివాం, ఫలశ్రుతి గావించినాం. ఆ తదుపరి ము మొత్తం ముప్పై మూడు మంది దంపతులు ఆ జంటలకు మండపోద్వాసన గావించిన పిదప నారికేళ సహితమైనటువంటి రాగి కలశాన్ని మరియు మిగతా నూతన వస్త్రాలను, ఫలములను, మధుర సంబంధించినటువంటి వస్తువులను, పాత్రలను వీటన్నింటినీ కూడా సువాసిని దేవునికి సమర్పించడం జరిగింది. ఇదంతా కూడా తులసి కళ్యాణం కూడా పూర్తి చేయించాం. ఎందుకంటే విశిష్టమైన కార్యక్రమం జరిగినప్పుడు చివర కళ్యాణం అనేది ఒకటి ఉంటుంది. అది శివ శివ పార్వతీ స్వరూపమైన కళ్యాణం. నమ శంకర నమో నమ శంకర పార్వతీభ్యాం అనేటువంటిది కళ్యాణమూర్తుల యొక్క కళ్యాణ స్వరూపం. మంగళాష్టకాలు, లఘుచూర్ణిక, జీలకర్ర బెల్లం, మరి పవిత్రమైన మాంగళ్యధారణ, అక్షతారోపణ మొదలైనటువంటి వైదిక క్రతువు అంతా కూడా పూర్తి చేసినాం. ఆ తదుపరి తీర్థప్రసాద వినియోగం దంపతి పూజలతో పూర్తయింది. ఈ తర్వాత వేదమూర్తుల చేత వాళ్ళకి ఆశీర్వాదం ఉంటుంది.
ఓహో!
ఎవరైతే యజమానులు ఉన్నారో ఆ కుటుంబం అంతా కూర్చోబెట్టి భోజనానంతరం మహదాశీర్వాదం కూడా ఉంటుంది.
ఆహా!
ఆ తర్వాత మరి ఇక్కడి వేదమూర్తులు ఎవరైతే ఉన్నారో ఈ శంకర మఠానికి సంబంధించినటువంటి అర్చకులు మరి స్థానాచార్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరి ద్వారా విశిష్టమైన మహదనుగ్రహాన్ని పొందడానికి మా యజమానులు ఎదురు చూస్తూ ఉన్నారు. దానికి భక్త బృందం అంతా సహకరించారు. ఈ ఆహూతులైనటువంటి ఈ మొత్తం దంపతి పూజకు సంబంధించిన యజమానులు వేదమూర్తులు ఎవరున్నారో వారందరినీ కూడా మేము మా యథాశక్తి గౌరవించినామని భావిస్తున్నాం. ఆ తర్వాత పరమాత్మని పాదాభివందనం చేస్తున్నాం, ముగిస్తున్నాం. నమస్కరిస్తూ స్వస్తి.
చాలా బాగా చెప్పారు పంతులు గారు.
దీంట్లో ఏమైనా వచ్చిన పదం వస్తే వాటి డిలీట్ చేయండి అమ్మగారు.
చాలా. ఆ! ఆ! ఎందుకు దాదాపు మీరు చెప్పినయన్నీ ఉంచాల్సిందే.
వస్తలేవో వస్తలేవో.
అమ్మగారు
మీరు అన్నీ చెప్పినవి అన్నీ ఉంచుతాను తప్ప. చెప్పండి.
నమస్కారం. ఇంతవరకు మీకు ఈ కార్యక్రమం గురించి విశేషాలు తెలిపినటువంటి సత్యనారాయణ యాదగిరిగుట్ట దేవస్థానం సత్యనారాయణ పూజా మండప ప్రధాన అర్చకులు,
ఉమ్. అతను చెప్ చెప్పిన
ప్రధాన పురోహితులు అయినటువంటి శ్రీ గౌరీభట్ల సత్యనారాయణ శర్మ గారు ఈ కార్యక్రమం గురించి మొత్తంగా విశేషం విశేషంగా వివరించారు.
ఉమ్. వివరించారు, చాలా బాగా వివరించారు.
కాబట్టి మా ఈ యజమాని తరఫున నేను వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you అండి, thank you very much.
వీలుంటే శంకరాచార్య వారికి సంబంధించిన గీత ఉంది, అది మీకు అవకాశం ఉంటే తీసుకోండి.
ఓకే, పెట్టండి, ఎందుకంటే ఇది ఒక మంచి విషయం, అందరికి తెలియాల్సిన విషయం కదా, అందుకని.
అవునండి అవునండి అవునండి.
ముప్పై మూడు కాయిన్లు, ముప్పై మూడు లడ్డూలు,
మా లడ్డూలు
ఓహో,
ముప్పై మూడు పండ్లు,
అవి కూడా చెప్పండి అక్క, వదిలే గారు చెప్పండి చెప్పండి.
చెప్పండి.
అవి ముత్తైదుల ద్వారా విషయం తెలవాలి కదండి.
పళ్ళు, ఫలాలు, బట్టలు అన్ని ముప్పై మూడు రకాలు చేసి వాయనం ఇస్తారన్నమాట.
అవి అన్నీ అన్నీ
ఇవన్నీ
ముప్పై మూడు రకాల
ముప్పై మూడు.
ముప్పై మూడు
వాయనం
డిస్ప్లే చేస్తారు, అవి డిస్ప్లే తీసుకో
అది.
అదే అదే అంటున్నా. ఇది ఇది
చిల్లర కాయిన్స్ కూడా, చిల్లర
అంటే ఏవైనా coins one rupee, two rupees, five rupees ఏవైనా
ఏమైనా
ఏవైనా ముప్పై మూడు,
థర్టీ త్రీ,
ముప్పై మూడు
ముప్పై మూడు అట్లా
ముప్పై మూడు.
ముప్పై మూడు చాలా ప్రాధాన్యం ఉందండి.
ముప్పై మూడు దక్షిణ. అది
ముప్పై ముక్కోటి దేవతలు అంటారు కదా, ముప్పై మూడు కోట్ల దేవతలని.
స్వీట్
ఈ వ్రతాన్ని ఏమంటారు పంతులు గారు?
ఈ ఈ మొత్తం ఐ ఐదు వ్రతాలు చేశాము. అందులో ప్రధానాంశం ఏమిటంటే గోపద్మ వ్రతము, అది లక్షవర్తి వ్రత సహితము.
ఓ ఓ కరెక్ట్, ఇది బాగా, ఇది కరెక్ట్.
ఇది ముఖ్యమైనది, ఇది ప్రధానం.
ఇప్పుడు నాకు చెప్పాల్సింది.
లక్షవర్తి వ్రత సహిత గోపద్మ వ్రతము అత్యుత్తమమైనది కార్తీక మాసంలో శుద్ధ ద్వాదశి నాడు ఆచరించడం.
ముప్పై మూడు పద్మాలు, ముప్పై మూడు గోపాదాలు, ముప్పై మూడు కైన్స్, లక్ష్మీనారాయణ ప్రతిమలు, ముప్పై మూడు కలశాలు.
ఆహా,
ఆ తర్వాత ఈ శంకర మఠం కాబట్టి ఆదిశంకరాచార్యుల గురించి స్మరించడం మా కర్తవ్యం
ఓకే, కర్తవ్యం కాబట్టి అది అది లేకపోతే ముగింపు చేసినట్టు ఉండదు.
ఉండదు. అది అది అసలు విషయం, అద్వైత సిద్ధాంతం కాబట్టి
చెప్తారా ఫస్ట్ అది తీసిన తర్వాత?
చెప్పడం. తీయండి తీయండి మొత్తం తీయండి తీయండి.
మీరు కొంచెం ఇలా డిస్ప్లే లాగా ఒక్కొక్కటి చూపించండి అని.
గాజులు, పసుపు కుంకుమ, పసుపు కుంకుమ,
గాజులు గాజులు పెట్టారు. ఆహా, ఏదో పౌడర్ కూడా పెట్టినట్టున్నారు అందులో.
ఇది లడ్డూలు అండి ఇవి.
ఇదేంటండి ఇది లోపల?
పసుపు కుంకుమ గాజులు, గాజులు, పళ్ళు, లడ్డూలు, తాంబూలాలు,
ఓహో, ఆహా, పళ్ళు. ఓకే ఓకే ఓకే.
వస్త్రాలు
ఇవి ఇవి పెట్టాల్సింది అంటే అవి దీంట్లో ఈ వ్రతంలో పెట్టాల్సింది పెట్టాల్సినవి దమ్
అన్ని కలిపి అన్ని కలిపి మళ్ళీ ముప్పై మూడు వస్తాయి. ముప్పై మూడు కాయిన్స్ కూడా. ఇదిగో కాయిన్స్.
కాయిన్స్ ముప్పై మూడు.
అదే చూస్తే నేను షాక్ అయ్యాను, ఇలా కూర్చోబెట్టారు అందరినీ పంతులను కూర్చోబెట్టారు అని అడుగుతున్నాను.
చాలా గొప్ప మంచి నిర్ణయం తీసుకున్నారు. అయితే వారిది మంగళ గీతం ఉంది, అది కాఫీ రాగంలో ఉంది, చాలా సంతృప్తికరమైన కీర్తన అది, ఆదిశంకరాచార్య వారిది.
చెప్పండి. ఓకే, పంతులు గారు
అది ఒక్కసారి మనం సమర్పించు నివేదించుకుందాం గురువు గారికి.
చెప్పండి.
శ్రీ శంకరాచార్య జగద్గురుం చింతయ మనసా పరమహంసం. శ్రీ శంకరాచార్య జగద్గురుం చింతయ మనసా పరమహంసం. శ్రీ శ్రీ శంకరాంశ సంభవతేజం శ్రితజనానంద చిన్మయ రూపం శ్రీ శంకరాచార్య జగద్గురు. వేదధర్మరహిత మతకుఠారం వేదధర్మహిత మత ప్రచారం అద్వైతామృత రసబోధారం అద్వైతామృత రసబోధారం అనుపమ మహిమోన్నత సముదారం శ్రీ శంకరాచార్య జగద్గురుం. పద్మపాద హస్తామలక శిష్య పరివార సహిత పరివ్రాజకం పద్మపాద హస్తామలక శిష్య పరివార సహిత పరివ్రాజకం షణ్మత స్థాపనాచార్యం సద్గురు రామకృష్ణ సన్నుతం శ్రీ శంకరాచార్య జగద్గురుం చింతయ మనసా పరమహంసం. ఆ హరి హరి ఓం. న కర్మణా న ప్రజయా ధనేన త్యాగేనైకే అమృతత్వమానశో పరేణ నాకం నిహితం గుహాయాం విభ్రాజతే తజ్జతయో విశంతి. వేదాంత విజ్ఞాన సునిశ్చితార్థా సన్యాస యోగాద్యతయ శుద్ధ సత్వా తే బ్రహ్మలోకే తు పరాంతకాలే పరామృతాత్ పరిముచ్యంతి సర్వే. దహరం విపాపం పరమేశ్వభూతం యత్పుండరీకం పురమధ్య సగ్గుస్థం తత్రాపి దహరం గగనం విశోకస్తస్మిన్ యదంతస్తదుపాసితవ్యం. యో వేదాదౌ స్వరః ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీనస్య యః పరః స మహేశ్వర. శ్రీ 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 పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ జగద్గురు శంకరాచార్య మహాస్వామి పాదాభ్యః నమో నమః.
వావ్! బాగా పాడారు. <laughs> మీ గొంతు కూడా బావుంది.
వాసుదేవ వాసుదేవ వాసుదేవ.
<laughs> బాగా పాడారు.
హృతం పితేవ పుత్రమభిరక్షతాదిమో.
ఇక ఈ ముప్పై మూడు పంతుళ్లకు వాయనం ఇచ్చిన తర్వాత వాళ్ళు అంటే ఏ ఫ్యామిలీ అయితే ఈ వాయనం ఇచ్చి ఈ నోము నోచుకొని నా వాయనం ఇచ్చారో వాళ్లకు అందరూ అర్చకులు అంటే శంకర్ మఠ్కు చెందిన అర్చకులు ఏంటి అంటే ఆశీర్వాదం ఇస్తున్నారు. అలాగే అంటే యాదగిరిగుట్ట పుణ్యక్షేత్రము దగ్గర నరసింహస్వామి పుణ్యక్షేత్రము పంతులు కూడా ప్రధాన అర్చకులు అని చెప్పాను కదా సత్యనారాయణ శర్మ గారు, వాళ్ళు కూడా ఆశీర్వాదం ఇస్తున్నారనమాట. ఈ ఆశీర్వాదము అన్నీ అయిపోయిన తర్వాత నేను ఇంకొక విషయం రిక్వెస్ట్ ఏంటి అని అంటే, నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఈ బ్యాక్గ్రౌండ్ సౌండ్ని నేను మ్యూట్ చేయలేదండి. ఎందుకు అంటే అందరూ పంతులు మన్ మంత్రాలు చదువుతున్నారు, మంచి విషయాలు చెప్తున్నారు, అక్కడ దాన్ని మ్యూట్ చేస్తే నాకు వేస్ట్ అని అనిపించింది. అందుకని అలాగే ఉంచాను. మీరు డిస్టర్బెన్స్ అని అనుకోకండి, కొంచెం వాయిస్ అంటే వాల్యూమ్ పెంచుకొని వినండి ప్లీజ్, ఇది నా రిక్వెస్ట్. ఇది అన్నమాట ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోస్ ఎక్కడ నేను అటెండ్ అయినా కానీ తప్పకుండా ఈ వీడియోస్ పెట్టడానికి ప్రయత్నిస్తాను. ఇలాంటి మంచి వీడియోస్ కోసం తప్పకుండా మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు ఏంటి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నేను చెప్పే పద్ధతి కానీ ఈ ఈ వీడియోస్ని మీకు నచ్చినట్టయితే తప్పకుండా మీ బంధువులకు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ప్లీజ్. ఒక చిన్న లైక్ ఇవ్వండి, ఒక చిన్న కామెంట్ కూడా పెట్టండి. Thank you very much. ఈ కపుల్ అనమాట, ఇప్పుడు ఈ కపుల్ వాళ్ళ హస్బెండ్కు తను నోము నోచుకున్నది కదా, హస్బెండ్తో ఆశీర్వాదం తీసుకుంటున్నారు.
మన శంకర్ మఠకు సంబంధించిన అర్చకులు కూడా ఆశీర్వాదం ఇచ్చారు వాళ్ళ టోటల్ ఫ్యామిలీకి. అంటే వాళ్ళ ఇద్దరు డాటర్స్ ఉన్నారు, ప్లస్ వైఫ్ అండ్ హస్బెండ్. వీళ్ళైతే ఆశీర్వాదం తీసుకుంటున్నారనమాట. వీళ్ళ వీళ్ళ ఫ్యామిలీ అనమాట. ఈ నోము నోచుకున్న వాళ్ళ ఫ్యామిలీ ఇప్పుడు మనం చూసేది. మన శంకర్ మఠకు సంబంధించిన అర్చకులు కూడా వీడియోలో కనిపిస్తున్నారు చూడండి. వాళ్ళు కూడా ఏంటి అంటే ఆశీర్వాదం ఇస్తున్నారు. ఇది అన్నమాట ఈరోజు వీడియో. ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ ఇవ్వండి please. Thank you, thank you very much.